ఇలా ఎంతమందికి దోస ఆవకాయ అంటే ఇష్టం? నేనైతే ఫస్ట్ టైం ఒక ఫంక్షన్లో తిన్నాను. అప్పటి నుంచి ఇంట్లో ట్రై చేయాలని మనసులో పడిపోయి ఇప్పుడు ట్రై చేస్తున్నాను. టేస్ట్ మాత్రం యాజ్ it is వచ్చింది. నేను చేసినట్లుగా ఫాలో అవ్వండి, మీకు కూడా అదే టేస్ట్ ఖచ్చితంగా వస్తుంది. రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. రెసిపీలోకి వెళ్తే నేనైతే ఇప్పుడు మూడు దోసకాయలను తీసుకున్నాను. ఈ దోసకాయల్ని మంచిగా వాష్ చేసుకొని తడి అనేది ఏం లేకుండా మంచిగా తుడిచి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీంట్లోని గింజలను మేము తీసేస్తున్నాం. మీకు ఒకవేళ గింజలతో ఇష్టం ఉంటే అలాగే చేసుకోండి, బాగుంటుంది అలా అయినా సరే టేస్ట్. కానీ మాకు గింజలు పెద్దగా ఇష్టం ఉండదు కాబట్టి ఈ విధంగా తీసేస్తున్నాను. చిన్న స్పూన్ పెట్టి ఈ విధంగా తిప్పామనుకోండి మంచిగా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట గింజలు. వాటిని డైరెక్ట్గా కవర్లో వేసేసుకోండి, మళ్ళీ కడిగేటప్పుడు ఊడ్చేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవి కూడా చెప్తారా అని అనుకోకండి, కొద్దిగా క్లీనింగ్కి యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను, అంతకుమించి ఏం లేదండి. గింజలు మొత్తం తీసేసిన తర్వాత వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పైన తొక్క తీయాల్సిన అవసరం ఏం లేదు, తొక్క తీయకుండానే చేసుకోవాలి. అలా చేస్తేనే మనకు పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అన్నిటినీ మంచిగా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. చూసారా, నేను అసలు తీయలేదు తొక్క. ఈ విధంగా చేస్తేనే టేస్టీగా ఉంటుందని చెప్పేసి చేస్తున్నాను. ఇలా తీసుకున్న తర్వాత వీటిని మనము ఒక కప్పు సహాయంతో కొలుచుకోవాలన్నమాట. ఎన్ని కప్స్ వస్తాయి అనేది చూసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్తో కొలుస్తున్నాను, మీరు గ్లాస్తో అయినా సరే కొలుచుకోవచ్చు, లేదంటే గిన్నె ఉంటే గిన్నెతో అయినా సరే కొలుచుకోవచ్చు. నాకైతే దీంతో ఒక త్రీ అండ్ హాఫ్ కప్స్ దాకా అయ్యిందనమాట. ఇది కూడా బోడగా పోసినందుకు త్రీ అండ్ హాఫ్ అయ్యింది. ఒకవేళ నిండగా పోస్తుంటే త్రీ కప్సే అయ్యేదనమాట. ఇంక వీటికి సరిపడినంత మనం ఇప్పుడు ఉప్పు కారం సెట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ముక్కలన్నింటినీ మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. దీంట్లోకి తీసుకున్న తర్వాత వీటికి సరిపడినంత ఆవాల పొడిని వేసుకోవాలన్నమాట. నేను త్రీ అండ్ హాఫ్ కప్స్ తీసుకున్నాను కాబట్టి దీనికి ముప్పావు కప్పు ఆవాల పొడి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. త్రీ అండ్ హాఫ్ కప్స్ ముక్కలకి ముప్పావు కప్పు ఆవాల పొడి వేస్తున్నాను. తర్వాత పావు కప్పు మెంతుల పొడిని వేస్తున్నాను. మెంతులు ఆవాలను వేయించాల్సిన అవసరం ఏం లేదు, పచ్చివే వేసుకోవచ్చు. తర్వాత రుచికి తగినంత కారం ఉప్పు వేసుకోవాలి. నేనైతే హాఫ్ కప్పు కారం హాఫ్ కప్పు ఉప్పు వేసాను అనమాట. ఉప్పు కొద్దిగా చెక్ చేసుకొని వేసుకోండి, కాస్త తక్కువనే వేసుకొని తర్వాత టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్స్ట్ పోపు పెట్టుకోవాలి. పోపులోకి ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని మంచిగా వేగిన తర్వాత దాంట్లోకి కొద్దిగా పసుపును కూడా వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత వాటిని బాగా చల్లారనివ్వాలి. ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న ముక్కలలోకి ఈ ఆయిల్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ అయితే అంత మంచిగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని కొద్దిగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆయిల్ లేనట్లే ఉంటుంది. ఇది ఒక ఈవినింగ్ వరకు అలా ఉంచేసుకొని చూసామంటే మనకు ఆయిల్ మంచిగా ఊరిపోతుంది అనమాట. అంతే అండి, చాలా సింపుల్గా దోసకాయ ముక్కల పచ్చడి అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.